వందనాలండి. ఈరోజు 2 జనవరి, నూతన హృదయం దేవుడిస్తా అన్నాడు. దాని గురించి మాట్లాడుకుందాం. యెహెజ్కేలు గ్రంథం నుండి 2 వచనాలు చదువుకుందాం. యెహెజ్కేలు 36, 26, 27 వచనాలు. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని మీకు ఇచ్చేదను. నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించువారుగాను నా విధులను గైకొనువారుగాను మిమ్మల్ని చేసేదను. ఈ నూతన సంవత్సరంలో మన కొత్త ఆత్మీయ క్యాలెండర్ మొదలు పెట్టుకోవాలని నిర్ణయించుకున్న మనము దేవుని సాయం లేకుండా ఈ కొత్త మార్గంలో ముందుకు పోలేమని గుర్తుపెట్టుకోవాలి. అందుకొరకే ఈరోజు యెహెజ్కేలు ద్వారా దేవుడిచ్చిన వాగ్దానంను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుడు మనలను శారీరకంగానే కాకుండా ఆత్మీయంగా పునరుద్ధరిస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఇది జరిగించుట కొరకే ఆయన మనకు ఒక నూతన హృదయంనిచ్చి ఆయన వెంబడించాలనే కోరిక కలిగిస్తాడు. యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించిన క్షణం నుండి నిత్యజీవ నిశ్చయిత కొరకై పరిశుద్ధాత్ముడు మనలో సంచకరువుగా ఉంచబడతాడని మనందరికీ తెలుసు. వాక్యము ఎంత క్లియర్గా అన్నీ చెప్తుందండి మనకు. మనం చదువుకున్న వాక్య భాగంలోని వాగ్దానము పాత నిబంధన జనాంగం కొరకు రాయబడి ఉంది. అయితే కొత్త నిబంధనకు సంబంధించిన మనకు ఈ వాగ్దానము బాగా అందుబాటులో ఉంది. కేవలం విశ్వాసంతో దాన్ని సొంతం చేసుకోవాలి. మనకి ఇవ్వబడిన వాగ్దానంలోని 4 అంశాలను ధ్యానించుకుందాం. మొదటిది, మనలో ఉన్న రాతి గుండెను తీసివేస్తాననే వాగ్దానం. రాతి గుండెను కలిగి ఉంటే ఆత్మీయంగా ఎదిగే అవకాశం లేదు. ఆత్మ లేని చోట దేవుని సంగతులు అర్థం చేసుకునే అవకాశమే లేదు. మొదటి కొరింథీ 2:14లో పౌలు వివరించిన ప్రకృతి సంబంధాలుగా ఉండిపోతాం. దేవుని సంగతులు వెర్రితనంగా అనిపిస్తాయి. కాబట్టి వెంటనే రాతి గుండెను తీసివేయమని ప్రభువుని అడగాలి. ఇది ఖచ్చితంగా మన జీవితంలో జరగాలి. రెండవది, నూతన హృదయము నూతన స్వభావము ఇస్తానంటున్నాడు. అప్పుడే పుట్టిన బిడ్డకున్నటువంటి హృదయము ఎంత ఆశీర్వాదకరం కదా. చిన్న బిడ్డ పాలతో ఎదిగినట్లు వాక్యం అనే పాలతో మనం ఎదగాలి. కేవలం నూతన హృదయం పొందుకోగానే ఆత్మీయంగా ఎదగలేం. అప్పుడు మనం శరీర సంబంధాలుగా ఉంటాం. దేవునితో అంటగట్టబడి ఉంటే దినదిన అభివృద్ధి పొందుతాం. మూడవది, నా ఆత్మను మీ యందు ఉంచెదను అని కూడా ఈ వాగ్దానంలో ఉంది. పాత నిబంధన వారికి ఈ అనుభవం లేదు, కానీ పెంతెకోస్తు దినమందు జరిగినది ఇదే. ఈ సత్యాన్ని అంగీకరించిన దినాన మనలో కూడా ఆయన ఆత్మ ఉంటుంది. అప్పటి నుండి పౌలు చెప్పినట్లు ఆత్మ సంబంధులుగా ఎదుగుతాం. ఆత్మ సంబంధులు అయితేనే దేవుని సంగతులు అర్థం చేసుకోగలం. నాలుగవది, ఈ విధంగా జరిగినప్పుడు మనం ఆయన ఆజ్ఞలు పాటిస్తూ ఆయన చిత్త ప్రకారం జీవించగలం. అందుకొరకు ప్రార్థించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. దేవా, ఈ నూతన హృదయం ఈ కొత్త సంవత్సరంలో ఇవ్వండి దేవా.
తండ్రి, నూతన హృదయం కలిగి ఉండి మా నూతన క్యాలెండర్లో అనుక్షణం అనుదినం ఎన్నో అద్భుతాలు మాకు ఆత్మీయంగా మాకు జరిగేటి అన్నీ కూడా నోట్ చేసుకునే అవకాశం కూడా దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you.